Hi everyone, Maha ShivaRathri, the great night of Shiva. శుద్ధి. శుద్ధి అంటే make sure to clean your home and head bath చేసి ఫ్రెష్ క్లాత్స్ వేసుకోండి. లైట్ కలర్స్ డ్రెస్సులు వేసుకోండి. మహాశివరాత్రి రోజు Shivudu ఆరాధించండి. మీ ఇంటి దగ్గరలో శివాలయానికి వెళ్ళి శివలింగాన్ని దర్శించుకోండి. ఉపవాసం. ఉపవాసం అంటే ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఏమీ ఆహారం తీసుకోకుండా ఉండండి. ఆహారం తీసుకునే వాళ్ళు సాత్విక ఆహారం తీసుకోండి. పండ్లు, వాటర్, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోండి. మహాశివరాత్రి రోజు మౌనంగా Shivudu ఆరాధించి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనండి. జాగారం అంటే Shivudu పాటలు, స్తోత్రం, మంత్రం, Shivudu కథ వినండి. మీ ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి అభిషేకం, పూజ చూసి తీర్థం తీసుకోండి. మహాశివరాత్రి 26th evening 6:30 PM తర్వాత వాటర్ తీసుకోండి. మహాశివరాత్రి రోజు అంతా Shivudu ఆరాధించి ఎల్లప్పుడూ మనసులో Shivudu ధ్యానం చేసి మెడిటేషన్ చేయండి. జాగారం చేసిన తర్వాత మార్నింగ్ స్నానం చేసి Shivudu ప్రార్థించి పువ్వులు, పండ్లు పెట్టి మీ దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి అన్నదానం చేయండి. పూర్ పీపుల్కి ఫుడ్ డొనేట్ చేయండి. అండ్ యానిమల్స్కి, స్ట్రీట్ డాగ్స్ అండ్ కౌస్ వీటికి ఫుడ్ అండ్ వాటర్ పెట్టండి. మీరు ఎంత చేయగలుగుతారో అంత చేయండి. ఆ తరువాత సాత్విక ఆహారం తీసుకోండి. మహాశివరాత్రి రోజంతా Shivudu ఆరాధించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you for watching. Please subscribe to my channel. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.